Hi అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి మన హెయిర్ ఫాల్ అవ్వకుండా మనకి హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండడానికి ఈ గుంటగలగరాకు అనే ఆకు గురించి అందరికీ తెలుసు. సో ఆ ఆకుతో ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే నేను చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలామందికి తెలుసండి దీని గురించి, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం నేను షేర్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు కూడా చూడొచ్చు, నో ప్రాబ్లం. సో ఈ ఆకుకు సంబంధించి నేను ఆల్రెడీ మీకు షార్ట్ అప్లోడ్ చేశానండి. వీడియో అంటే ఆయిల్ ప్రిపరేషన్ గురించి తర్వాత షేర్ చేస్తాను, తర్వాత వీడియో వస్తుందని చెప్పాను. బట్ బాగా లేట్ అవుతుంది, లేట్ అయిపోయింది, సారీ ఫర్ that. So ఆకు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, చూడండి. ఇది ఎక్కువగా మనకి వరి పంటలు పండే చోటు ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం ఏరుకొని తెచ్చుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ప్లేసెస్లో గేదెలు మేస్తాయి కదండి గడ్డి, ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అవి ఇష్టంగా తినేయడం వల్ల మనకి ఆకు దొరకదు, చాలాసేపు వెతుక్కోవాల్సి ఉంటుంది. సో గేదెలు తినలేని చోటు ఏదైనా ఉందంటే అక్కడికి వెళ్ళి వెతుక్కుంటే ఫాస్ట్గా దొరికే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్యామిలీ మొత్తం వెళ్ళి ఏరుకొని తెచ్చుకున్నాము. బట్ ఆయిల్ ప్రిపరేషన్కి కొంచెం లేట్ అయ్యింది, దాని కారణంగా వాడిపోయి వాటర్లో వేయాల్సింది. మీరైతే మాత్రం ఈ మిస్టేక్ చేయకండి, వాటర్లో వేసుకొని ఉంచుకుంటే తాజాగా ఉంటుంది. ఈ గుంటగలగరాకుతో పాటుగా నేను కొంచెం కరివేపాకును కూడా తీసుకున్నాను. ఈ కరివేపాకులో కూడా మన హెయిర్ గ్రోత్కి సంబంధించి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత వీటితో పాటుగా మనకి కావలసినంత కొబ్బరి నూనెను తీసుకోవాలి. ఇంట్లో ఆడించుకున్నది ఉంటే పర్వాలేదు, లేదా పారాచూట్ ఆయిల్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనెని తీసుకున్నానండి. సో నాకు క్వాంటిటీకి తగ్గట్టుగా, అంటే నాకు ఎంత కావాలో సో ఆ అంత ఆయిల్ని గిన్నెలో వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో మాత్రమే పెట్టి చేశాను. లేదా మనం లోలో పెట్టుకున్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే బాగోదు. సో ఇది వచ్చేసి లేత ఆకు అనమాట, లేతగా కొంచెం తాజాగా ఉందని ఇలా చూపిస్తున్నాను మీకు. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టమాకండి, ఎందుకంటే మనం పోపు వేసినప్పుడు కరివేపాకు వేస్తే ఎలా బయటికి తుగిలిపోతుందో ఆయిల్ అలా తుగిలిపోతుంది. కాబట్టి మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్లోకి మనం కలపాల్సిన ఈ గుంటకలగరాకు కరివేపాకు అన్నీ వేసేసి చక్కగా ఒక గరిటె సహాయంతో వాటిని లోపలికి ఆయిల్ మొత్తం మునిగేటట్టుగా చేసుకొని ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేసుకొని మరిగించుకుంటూ ఉంటే కాసేపటికి ఆయిల్లో ఉన్న అంత బెనిఫిట్స్ మొత్తం మనకు కావాల్సిన పోషకాలన్నీ, మన జుట్టుకు కావాల్సిన పోషకాలన్నీ ఆయిల్లోకి చక్కగా దిగుతాయి. సో వేర్లతో సహా నేను వేశాను. మీకు ఈ ప్రాసెస్ కావాలంటే ఈ విధంగా చేసుకోండి. కొంతమంది ఏంటంటే ఆయిల్ని I mean ఈ గుడ్డ కలగరాకని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని ఇందులో మరిగించుకొని వడకపెట్టుకుంటారు. సో అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. బట్ నేను ఇది ఇదే ఫాలో అవుతున్నాను.
నేను మూత కూడా పెట్టానండి, అంటే లో ఫ్లేమ్లో, బాగా లో ఉంటుంది ఫ్లేమ్ మాకు. సో సో మే మేము మా స్టవ్కి వచ్చేసి లో పెట్టేసరికి బాగా తక్కువ ఉంటుందని చెప్పేసి అలా మూత పెట్టాను. మనకి మెల్లగా సిమ్లోనే ఇలా మరిగిపోతుందండి. ఆకులో వేర్లో ఉన్న పసరు మొత్తం కూడా ఆయిల్లో కలిసిపోతుంది. చివరికి మనకి ఈ విధంగా ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని బాగా చల్లారిన తర్వాత వడకపట్టేసుకొని మనం మనకు కావాల్సిన ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ ఆయిల్ని తరచూ మన హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉండడం ద్వారా హెయిర్ ఫాల్ తగ్గి మనకి హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో కన్ఫామ్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాత్రం నాకు చెప్పడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. నాకు ఈ బాటిల్ అవైలబుల్గా ఉందని అందులో వేసుకున్నాను, మీకు నచ్చిన బాటిల్లో మీరు వేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.